తాగి బైక్ నడపడం వల్ల యాక్సిడెంట్ అయి పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణించాడు. ఇది లేటెస్ట్గా మీడియా సమావేశం నిర్వహించి ఐజీ అశోక్ కుమార్ గారు చెప్పిన విషయాలు, వివరాల యొక్క సారాంశం అన్నమాట. సో తాగి బైక్ డ్రైవ్ చేయడం వల్ల యాక్సిడెంట్ అయి మరణించాడు పాస్టర్ ప్రవీణ్ పగడాల. ఈలోపే కొంతమంది పాస్టర్లు రోడ్ల మీదకొచ్చి బైఠాయించి గోలగోల రచ్చరచ్చ చేయడం మనం గమనించవచ్చు. ఈలోపు కొంతమంది పాస్టర్లు కావచ్చు, కొంతమంది క్రైస్తవ మతానికి చెందినటువంటి పెద్దలు కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, ఈ సంఘటనను చాలా దారుణంగా వక్రీకరించి సోషల్ మీడియాలోనూ మీడియాలోనూ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసి మత కల్లోలాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు బుద్ధొచ్చినట్టు అయ్యింది. మరో విషయం ఏంటంటే, ఎవరైతే పాస్టర్లు కావచ్చు, క్రైస్తవ పెద్దలు కావచ్చు, పోలీసుల దగ్గరికి వెళ్ళి డిమాండ్ చేశారో, అయ్యా ఇదేదో అనుమానాస్పదమైన మృతిలాగా ఉంది కాబట్టి దీని మీద ప్రత్యేకంగా ఇన్వెస్టిగేట్ చేయండి అని ఎవరైతే క్రైస్తవ పాస్టర్లు పెద్దలు వెళ్ళి పోలీసులను అడిగారో వాళ్ళందరినీ మేము ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నామండి. ఎందుకంటే వాళ్ళు అలా వెళ్ళి పోలీసులను అడగడం వల్ల ప్రత్యేకంగా పోలీసులు రెండు వందల నుంచి మూడు వందల సీసీటీవీ ఫుటేజీలు అన్నింటినీ పరిశీలించి పాస్టర్ ప్రవీణ్ పగడాల కుటుంబ సభ్యులను విచారించి అతని ఫోన్ కాల్స్ మొత్తం డేటా అనాలిసిస్ చేసి చాలా అద్భుతంగా పోలీసులు కేసును విచారించి ఇన్వెస్టిగేట్ చేసి నిజానిజాలను ప్రజల ముందుకు తీసుకొచ్చారు. మామూలుగా వీళ్ళందరూ గనక పోలీసులను డిమాండ్ చేయకపోయి ఉంటే యాక్సిడెంట్లో అతను మరణించాడు అని చెప్పి ఉండేది. అలాగే డెఫినెట్గా పోస్ట్ మార్టం జరిగేది, రిపోర్ట్ కూడా వచ్చేది, ఆయన శరీరంలో మద్యం ఆనవాళ్లున్నాయి అని చెప్పి రిపోర్ట్ వచ్చేది. కానీ ఈలోపు వీళ్ళందరూ పోలీసులను డిమాండ్ చేయడం వల్ల ఏమైందంటే ఈ విషయం మొత్తం ప్రపంచానికి తెలిసింది. ఆయన ప్రశాంతంగా పరలోకానికి వెళ్లకుండా వీళ్ళందరూ పోలీసులను మరీ గట్టిగా ఒత్తిడి చేసి ఇవన్నీ చేయడం వల్ల ఏమైందంటే తాగి యాక్సిడెంట్ అయి మరణించాడు అన్న విషయం ఇప్పుడు ప్రపంచం మొత్తానికి అర్థం అయ్యింది. ఎందుకంటే సీసీటీవీ ఫుటేజుల్లో కూడా స్పష్టంగా కనిపించింది, అతను మద్యం బాటిల్స్ కొనుగోలు చేయడం స్పష్టంగా కనిపించింది. సరే, మనం దాని గురించి మాట్లాడలేదు, ఎందుకంటే పోలీసులు దాని మీద మనకు క్లారిటీ ఇచ్చేంత వరకు మనం ఎందుకు మాట్లాడాలి అన్నట్టుగా మాట్లాడలేదు, గమనిస్తూ ఉన్నాం. పోలీసులు ఇప్పుడు సాక్షాత్తు ఐజీ గారే మీడియా ముందుకొచ్చి స్పష్టంగా అండి ఒక క్లారిటీ ఇచ్చారు. ఈలోపే కొంతమంది మత కల్లోలాలు రెచ్చగొట్టడానికి రకరకాలుగా రెచ్చిపోయి ఉన్మాదపు వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వానికి ఒక తప్పును అంటగట్టే ప్రయత్నం చేసినటువంటి రాజకీయ నాయకుల బ్యాచ్ ఒకవైపు ఉంటే, హిందూ మతానికి చెందినటువంటి వాళ్లను కొంతమందిని మధ్యలోకి లాగి వీళ్లే చేయించుంటారు, వీళ్లే చేశారు అని చెప్పి రకరకాలుగా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసే ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. Never spread false information in social media, అదొకటి గుర్తుపెట్టుకోండి. అన్నట్టు బైబిల్ భాషలో కూడా చెప్పాలి అంటే ఎక్సోడస్ ట్వంటీ థర్డ్ చాప్టర్లో ఉంటుందండి, ఫస్టే మనకు కనిపిస్తుంది. You shall not spread a false report, you shall not join hands with a wicked man to be a malicious witness. అంటే ఏంటిది? This is a direct warning against sharing or supporting falsehoods ఉంది స్పష్టంగా బైబిల్లో కూడా. మరి ఈ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసినటువంటి వాళ్ళు స్పష్టంగా బైబిల్ చదవలేదా? నాకైతే అర్థం కాల. అలాగే బైబిల్లో ప్రావర్బ్స్ అని చెప్పి ఒక చాప్టర్ ఉంటుంది, సరే తెలుగులో సామెతలు ట్వెల్వ్ ట్వంటీ టూలో ఉంటుంది. The Lord detests lying lips but he delights in people who are trustworthy. ఉందా లేదా? అంటే ఏంటి? It highlights how seriously God takes truthfulness అన్నది ఉందా లేదా? పోనీ మీరు నమ్మేటటువంటి దేవుడు చెప్పినటువంటిది ఏదైతే ఉందో బైబిల్ లోపల దాన్ని నమ్మే ప్రయత్నం చేస్తారా లేదా? కనీసం ఈలోపే రెచ్చిపోయి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇష్టం వచ్చినట్టు స్ప్రెడ్ చేసే ప్రయత్నం చేశారండి. అలాగే మీకు ప్రావర్బ్స్ థర్టీన్ ఫైవ్లో కూడా ఉంటుంది, the righteous hate what is false but the wicked make themselves a stench and bring shame on themselves అని చెప్పి ఉంటుంది. సో వాళ్ళకి బైబిల్లోనే మరి రెగ్యులర్గా వీళ్ళు చదువుతున్నారా లేదా నాకైతే అర్థం కాల. ఈ లోపే అండి ఇష్టం వచ్చినట్టు ఫాల్స్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయడం, ఎవరో ఆయనను చంపేశారు అని చెప్పి, ఆయన మొహం మీద గాయాలున్నాయి, ఆయన కొట్టారని చంపారని, అంటే పోలీసులకు కనీసం బ్రీతింగ్ స్పేస్ కూడా ఇవ్వరండి, ఇన్వెస్టిగేషన్కి బ్రీతింగ్ స్పేస్ కూడా ఇవ్వరా? ఈలోపే ఇష్టం వచ్చినట్టు ఫాల్స్ ఇన్ఫర్మేషన్ డంప్ చేసేసేయడమేనా? అంతెందుకు జేమ్స్లో కూడా ఉంటుంది త్రీలో ఫైవ్ అండ్ సిక్స్ మీరు వెళ్ళి చదువుకోవచ్చు. The tongue is a small part of the body but it makes great boasts. Consider what a great forest is set on fire by a small spark. The tongue also is a fire అని చెప్పి స్పష్టంగా జేమ్స్లో ఉంటుంది. అంటే it emphasizes how dangerous our words can be, especially when spreading falsehoods అనేది ఉంటుందా లేదా ఆలోచించండి. సో ఆ పాస్టర్ ప్రవీణ్ పగడాల ఆయన యాక్సిడెంట్లో మరణించాడు. ఆ సహజమైనటువంటి మరణం అది. తాగాడు. స్పష్టంగా పోలీస్ డిపార్ట్మెంట్ అండి హైదరాబాద్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపించారు. పంపించి ఆ కేసు మీద ఎన్నో రకాలుగా విచారణ జరిపారు పోలీసులు. దారి పొడవునా ప్రవీణ్ను గమనించిన వాళ్లను, ఫోన్లో మాట్లాడిన వాళ్ళందరినీ పోలీసులు విచారణ చేశారు. కుటుంబ సభ్యులను కూడా విచారించారు.
ప్రవీణ్ చనిపోయిన స్థలాన్ని విజయవాడ నుంచి ఫోరెన్సిక్ నిపుణులు వచ్చి పరిశీలించి ఆధారాలు సేకరించారు. అంతేకాకుండా ప్రవీణ్ ప్రయాణించిన బైక్తో పాటు కొన్ని అనుమానాస్పదంగా ఉన్న బైకులను కూడా ఎగ్జామిన్ చేశారు. యూపీఐ పేమెంట్స్ కూడా సేకరించారు పోలీసులు. అలాగే తమకు ఎవరి మీద అనుమానం లేదు అని చెప్పి ప్రవీణ్ కుటుంబ సభ్యులు చెప్పారు అని చెప్పి ఇప్పుడు ఐజీ గారు లేటెస్ట్గా ఆయన ప్రకటించారు. ఐజీ గారు చెప్పినటువంటి మాటల్లో వినాలి అంటే, విచారణ జరిపి పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణానికి కారణం ఏంటి అనేది తేల్చారు. ప్రవీణ్ ప్రయాణం చేస్తూ ఆరు మందితో సెల్ ఫోన్లో మాట్లాడినట్టు ఐజీ గారు తెలియజేశారు. కొంతమంది సోషల్ మీడియాలో హత్య అని చెప్పి అనుమానాలు వ్యక్తం చేశారు. సో వాళ్ళందరినీ పట్టుకొని కూడా విచారణ చేశారు. నీకెలా తెలిసింది అది హత్య అని చెప్పి, నువ్వు ఎలా చెప్పగలవు అని చెప్పి పోలీసులు వాళ్ళని కూడా విచారణ చేశారు. పోయిన నెల అండి మార్చి ఇరవై నాలుగున పదకొండు గంటలకు హైదరాబాద్ నుంచి బుల్లెట్పై అంటే బైక్పై బయలుదేరాడు పాస్టర్ ప్రవీణ్. బుల్లెట్ను రాజమండ్రిలోనే విడిచిపెట్టాలి అన్న ఆలోచనతో ఆయన బుల్లెట్ మీద బయలుదేరాడు. అంటే మామూలుగా లేకపోతే వేరే ఆల్టర్నేటివ్ ఏదైనా బస్సులో కానీ ఇంకేలాగైనా కానీ కారులో ఎట్లయినా వెళ్ళుండేవాడేమో. బుల్లెట్ రాజమండ్రిలో పెట్టాలి మళ్ళీ వెనక్కి వచ్చేటప్పుడు అన్న ఉద్దేశ్యంతో ఆయన బుల్లెట్ డ్రైవ్ చేసుకుంటూ ఆయన స్టార్ట్ అయ్యాడు. పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు నాగోలు దగ్గర సవేరా లిక్కర్ మార్ట్ అక్కడ ఆగాడు. ఆగి లిక్కర్ కొనుగోలు చేశాడు. స్పష్టంగా పోలీసుల దగ్గర ఆధారాలున్నాయి. సవేరా లిక్కర్ మార్ట్ పోలీసులు చెప్పారు. అలాగే మధ్యాహ్నం మూడు గంటలకు కోదాడ దగ్గర ఆదిత్య వైన్స్ అక్కడ ఆగి లిక్కర్ కొనుగోలు చేశాడు. జగ్గయ్యపేట దగ్గర రోడ్డు మీద లారీని ఓవర్టేక్ చేస్తూ రోడ్డు మీద పడిపోయాడు. వేగంగా వస్తూ కీసర అనే ఒక గ్రామం ఉంది అక్కడ, అక్కడ రోడ్డు పక్కన పడిపోయాడు. హెడ్లైట్ పగిలిపోయింది. నాలుగు గంటల యాభై ఒకటి నిమిషాలకు గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ కొట్టించుకున్నాడు. ఆ తర్వాత విజయవాడ దుర్గగుడి ఫ్లైఓవర్ ఐదు గంటలకు వచ్చాడు. ఐదు గంటల పదిహేను నిమిషాలకు రామవరప్పాడు అక్కడికొచ్చి అక్కడ కింద పడిపోయాడు. మళ్ళీ ఆటో డ్రైవర్సు అలాగే ట్రాఫిక్ పోలీసులకు అక్కడ సమాచారం ఇచ్చారు. ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు పాస్టర్ ప్రవీణ్తో మాట్లాడారు. పాస్టర్ ప్రవీణ్కి టీ దాగిచ్చారు సుబ్బారావు గారు. అక్కడే పాస్టర్ ప్రవీణ్ కాసేపు రెస్ట్ తీసుకున్నాడు. రాత్రిపూట కాలపర్రు టోల్ ప్లాజా దగ్గరికి వచ్చాడు. రైట్ సైడ్ బ్లింకర్తో మాత్రమే ఆయన ప్రయాణిస్తూ ఉన్నాడు. సో ఏలూరులో నిపుణ్ టానిక్ వైన్ షాప్ ఉందన్నమాట, నిపుణ్ టానిక్ వైన్ షాప్. అక్కడికి వచ్చి రాత్రి పది గంటల పది నిమిషాలకు ఫోన్పే చేశాడు.
అక్కడ మద్యం కొనడం. తర్వాత కొవ్వూరు టోల్ ప్లాజా, అక్కడికి రాత్రి పదకొండు గంటల ముప్పై ఒకటి నిమిషాలకు వచ్చాడు. బుల్లెట్ మీద అతి వేగంగా వెళుతూ ఉన్నాడు. నయారా పెట్రోల్ బంక్ దగ్గర రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు వచ్చి రోడ్డు పక్కన పడిపోయాడు. ఇదన్నమాట ఐజీ అశోక్ కుమార్ గారు పూర్తి clarity with data, time stamps, పేర్లు, వైన్ షాపుల పేర్లు స్పష్టంగా అండి ఐజీ అశోక్ కుమార్ గారు చెప్పారు. అలాగే సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ వాళ్ళు సీసీటీవీ ఫుటేజెస్ అన్నింటినీ అండి డేటా అనాలిసిస్ చేశారు, క్షుణ్ణంగా పరిశీలించారు. రోడ్డు మీద నుంచి జారి పడడం వల్ల, అంటే ఆ బుల్లెట్ మీద ప్రయాణం చేస్తూ జారి పడడం వల్ల మరణించాడు. ప్రమాదం జరిగిన సమయంలో డెబ్బై కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తున్నాడు. రవాణా శాఖ అధికారులు నివేదిక ఇచ్చారు. దాని ప్రకారం బుల్లెట్ నాలుగవ గేర్లో ఉంది, ఎవ్వరూ ఆయనకు డాష్ ఇవ్వలేదు అని రవాణా శాఖ అధికారులు స్పష్టంగా నిర్ధారించారు. ఆరుసార్లు యూపీఐ పేమెంట్స్ చేశాడు. సెల్ ఫోన్ ట్రాకింగ్ ఉంది. పోస్ట్మార్టం వీడియోగ్రాఫ్ ద్వారా సేకరించారు. ఏంటి అంటే లిక్కర్ సేవించినట్టు స్పష్టంగా నిర్ధారణ అయ్యింది. పాస్టర్ ప్రవీణ్ ఆ గాయాలయ్యి ఆ కిందపడి బుల్లెట్ మీద ప్రయాణం చేస్తూ రోడ్డు ప్రమాదం జరగడం వల్ల మరణించాడు అని చెప్పి వైద్యులు నిర్ధారణ చేశారు. సో పాస్టర్ ప్రవీణ్ ఆల్కహాల్ తాగడం వల్ల, ఓకే, ఆల్కహాల్ తాగితే ఏం జరుగుతుంది అన్నది ఆ తాగే వాళ్ళకు చాలా బాగా తెలుసు. రోడ్డు ప్రమాదంలో మరణించాడు అని చెప్పి నిర్ధారణ అయ్యింది. ఆల్కహాల్ కొనుగోలు చేయడంతో పాటు వినియోగించాడు అనేది స్పష్టంగా నిర్ధారించారు పోలీసులు. ఇప్పుడు కొనడం వేరు, కొన్నది తాగాడా లేదా డ్రైవ్ చేసేటప్పుడు అన్న క్వశ్చన్ వస్తుంది కదా. ఇప్పుడు మనకు కొంతమంది కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, కొన్ని మీడియా ఛానల్స్ కావచ్చు, ఒక వారం రోజుల క్రితం ఈ పాస్టర్ ప్రవీణ్ మద్యం కొంటూ ఉన్నటువంటి వీడియోస్ వేశారు. బట్ మద్యం కొన్నంత మాత్రాన ఆ డ్రైవ్ చేసే టైంలో తాగాడా లేదా అన్న డౌట్ కూడా ఉంటుంది కదా మనకు. అది కూడా పోలీసులు కేర్ తీసుకోవాలి కదండి. ఎస్, చెక్ చేశారు. అందుకే పోస్ట్ మార్టంలో చెక్ చేశారు, ప్రత్యేకంగా చెక్ చేశారు. నిజానికి యాక్సిడెంట్స్ అయినటువంటి కేసెస్లో బై డిఫాల్ట్ చెక్ చేస్తారు, తాగాడా తాగలేదా ఆ రిపోర్ట్ ఇస్తారు. అది చాలా చాలా కీలకమైనటువంటి రిపోర్ట్ అవుతుంది. ఈవెన్ ఇన్సూరెన్స్ క్లెయిమ్స్లో కూడా చాలా ఉపయోగపడుతుంది. చాలా చాలా కీలకం అన్నమాట ఆ రిపోర్ట్. సో ఆల్కహాల్ కొనడం మాత్రమే కాదు, తాగాడు అని నిర్ధారణ చేశారు. మొత్తం అండి అన్ని సీసీటీవీ ఫుటేజెస్ గమనించారు.
రెండు వందల నుంచి మూడు వందల సీసీటీవీ ఫుటేజెస్ జల్లడ పట్టారు. అందులో నలభై రెండు నుంచి అరవై రెండు సీసీటీవీ కెమెరాలలో స్పష్టంగా పాస్టర్ ప్రవీణ్ పగడాలకు సంబంధించినటువంటి ఫుటేజ్ స్పష్టంగా అండి పోలీసులు డేటా అనాలిసిస్ చేసి మరీ నిర్ధారణకు వచ్చారు. ఏమండి, దీంతో మనకు అర్థం కావాల్సినవి రెండు విషయాలు. ఒకటి అంటే ఒక పాస్టర్ మరణించాడు అనగానే ఇంకా బై డిఫాల్ట్ ఎవరో వేరే మతానికి చెందినటువంటి వాళ్ళు అతన్ని చంపేసింటారు అని చెప్పి నమ్మేయడం ఏంటి? మత కల్లోలాలు రేపే ప్రయత్నం చేయడం ఏంటి? ఫస్ట్ ఇన్ఫర్మేషన్ కనుక్కోండి, పోలీసులకు బ్రీతింగ్ స్పేస్ ఇవ్వండి, డౌట్స్ ఉంటే పోలీసులకు చెప్పండి. అట్లా చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది గ్రేస్ఫుల్గా వెళ్ళి, అయ్యా ఇట్లా మొహం మీద గాయాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, మాకు అనుమానాలు ఉన్నాయి, కనుక్కోండి అని చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. That is well and good, అందులో ఏం తప్పులేదు. కానీ ఇక వీళ్ళే ఏదో పెద్ద మొనగాళ్లలాగా ఏదో ఇన్వెస్టిగేషన్ చేసినట్టు ఏదో ఇమ్మీడియట్గా అక్కడ పాస్టర్ ప్రవీణ్ పగడాల బైక్ యాక్సిడెంట్లో మరణించాడు అనగానే వెంటనే ఇక ఒక్కొక్కళ్ళు లేచి ఎవరో కొట్టారు, ఎవరో చంపారు, ఇవన్నీ అండి అబద్ధాలు విస్తృతంగా ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. ఇది మాత్రం చాలా తప్పు. ఆ పని చేయడానికే మనకు పోలీస్ డిపార్ట్మెంట్ ఉందండి, అందుకే మనం ట్యాక్సులు కడుతున్నామండి. పోలీసులు నా పని చేయనివ్వండి. లేదు మీ దగ్గర ఏమైనా ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉంటే డెఫినెట్గా మీరు మాట్లాడొచ్చు, పోలీసులకు కూడా ఇవ్వచ్చు. సార్ ఇలా ఉంది ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ మా దగ్గర, ఇది ఇది ఉంది మా దగ్గర హత్యకు సంబంధించి, డెఫినెట్గా ఇవ్వచ్చు, మాట్లాడొచ్చు. పోలీసులండి అట్లాంటి వాళ్ళందరినీ కూడా విచారించారు. ఆ తర్వాత ఒక ఆయన పాస్టర్ అయితే రోడ్డు మీదకి వచ్చి మేము రౌడీలం, బైబిల్ పక్కన పెట్టామంటే మీ అంత తెలుసు, ఈ టైప్లో ఏదేదో వార్నింగ్ ఇస్తూ ఉన్నటువంటిది ఒకటి నేను చూశాను మెయిన్ స్ట్రీమ్ మీడియాలో. ఏంటా ఇలా మాట్లాడుతున్నాడు ఈయన అని చెప్పి నేను షాక్ అయిపోయాను, ఇంత దారుణంగా మాట్లాడతారా అని చెప్పి. తర్వాత పోలీసులు వచ్చి కేసు పెట్టేసరికి లబోదిబో అంటున్నాడు, అనుకోకుండా అలా మాట్లాడాను ఇంకేంది చెప్తున్నాడు అనమాట. ఎందుకంటే ఒకసారి పోలీసుల యొక్క కేసు పడేసరికి అప్పుడు మళ్ళీ వేరే రకంగా ఉంటుంది భాష. సో మీడియా ముందుకు రాగానే రెచ్చిపోయి పక్కన జనం ఉన్నారని చెప్పి చూసుకొని రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎట్లా? ఏమండి, డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చాలా చాలా పెద్ద నేరం. అది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో మద్యం తాగి వాహనం నడిపే ఘటనల మీద కొన్ని గణాంకాలు గనక చూస్తే షాక్ అవుతారు. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో జస్ట్ హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు మొత్తం యాభై మూడు వేల రెండు వందల ముప్పై నాలుగు కేసెస్ నమోదు చేశారు, మద్యం సేవించి వాహనం నడిపిన వాళ్ళ కేసులు.
జరిమానాల రూపంలో పది కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయల ఆదాయం వచ్చింది. జస్ట్ హైదరాబాద్ డేటా నేను చెప్తున్నది. మళ్ళీ వాళ్ళలో ఎక్కువ బైక్ రైడర్సే ఉన్నారు, చూసుకోండి డేటా మీరు కావాలంటే. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నవంబర్ మధ్యకాలంలోనే పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు మందిని పట్టుకున్నారు మద్యం తాగి డ్రైవ్ చేసినటువంటి కేసులో. ఎనిమిది వందల ఇరవై నాలుగు మందికి జైలు శిక్ష పడింది. ఆ జైలు శిక్ష కూడా ఒక రోజు నుంచి పది రోజుల వరకు. రెండు వందల ఇరవై ఏడు మందికి కమ్యూనిటీ సర్వీసెస్ విధించారు. మీరు ప్రతి సంవత్సరం షాక్ అయిపోతారు. రెండు వేల ఇరవై మూడులో అయితే దారుణం అండి. హైదరాబాదు, సైబరాబాదు, రాచకొండ మూడు కలిపి ఒక లక్ష ఆరు వేల కేసులు నమోదయ్యాయి డ్రంక్ అండ్ డ్రైవ్. ఐదు వేల ముప్పై రెండు మందికి జైలు శిక్ష పడింది. ట్వంటీ ట్వంటీ త్రీ డేటా నాలుగు వేల మంది డ్రైవింగ్ లైసెన్సులు సస్పెండ్ చేశారు. ఇక డిసెంబర్ థర్టీ ఫస్ట్ వచ్చిందంటే ఇంకా ఎన్ని కేసెస్ నమోదవుతాయో ఇక చెప్పలేం. ఆ మధ్య December thirty first twenty twenty four twenty five నూతన సంవత్సర వేడుకల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కేసులు నమోదయ్యాయి తెలంగాణ సంగతి చెప్తే. అంతకుముందు సంవత్సరంతో పోల్చితే seventeen point six five percent increase అయ్యింది కేసెస్ పర్సెంటేజ్. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఎక్స్క్లూజివ్గా విజయవాడ ఎన్టీఆర్ జిల్లా గురించి మనం మాట్లాడితే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నవంబర్ మధ్యలో రెండు వందల నలభై తొమ్మిది మంది మీద మద్యం తాగి వాహనం నడిపిన కేసులు నమోదయ్యాయి. వాళ్లలో నలభై మందికి పదిహేను వేల రూపాయల జరిమానా, మిగతా వాళ్ళకి పదివేల రూపాయల జరిమానా వేశారు. అదే విశాఖపట్నం, వైజాగ్ రెండు వేల ఇరవై నాలుగులో మద్యం తాగినటువంటి కేసులు ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ పెరిగాయి. ఏది twenty twenty three data twenty twenty four data పక్కన పెట్టుకుంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ పెరిగాయి వైజాగ్లో కేసెస్. ముప్పై మూడు వేల ఏడు వందల ఏడు కేసులు నమోదయ్యాయి. జరిమానాల రూపంలో విశాఖపట్నం అక్కడ పదకొండు కోట్ల ఐదు వేల రూపాయలు, పదకొండు కోట్ల యాభై వేల రూపాయలు, పదకొండు కోట్ల యాభై వేల రూపాయలు వసూలయ్యాయి. వాళ్ళలో నలభై శాతం మందికి వయస్సు ఎంత ఉంటుందో తెలుసా? ఇరవై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న వాళ్లే దాదాపు ఫార్టీ పర్సెంట్. ఇంత తాగుతున్నారండి తాగి డ్రైవ్ చేయడం. పోలీసులు చర్యలు చేపడుతున్నారు, చెకింగ్ డ్రైవ్లు చేస్తున్నారు, వీకెండ్స్ పండగ రోజుల్లో పోలీసులు చెకింగ్లు చేస్తున్నారు, శిక్షలు పడుతున్నాయి, భారీ జరిమానాలు, డ్రైవింగ్ లైసెన్స్ సస్పెన్షన్లు నడుస్తున్నాయి, జైలు శిక్షలు వేస్తున్నారు, అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారు. మద్యం తాగినటువంటి ఆ వ్యక్తులకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులను అందరూ పిలిచి కూర్చోబెట్టి కౌన్సిలింగ్లు ఇవ్వడాలు, ప్రమాదాల మీద అవగాహన కల్పించడం, ఇవన్నీ చేస్తున్నారు. అయినా కానీ ఈ తాగి డ్రైవింగ్ చేసేటటువంటి కేసులు, పైగా పాస్టర్ కూడా ఇలాంటి కేసులో ఇన్వాల్వ్ అవుతాడని చెప్పి నేనైతే ఊహించలేదు. ఇప్పుడు వీళ్ళందరూ చేసినటువంటి రచ్చ గోల వల్ల ఆ వ్యక్తి తాగి బండి నడిపి మరణించాడు అన్న విషయము ప్రపంచానికి మొత్తానికి తెలిసింది.
మామూలుగా జస్ట్ క్లోజ్డ్ సర్కిల్లో తెలిసి ఉండేది, బహుశా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎవరికో. ఎలాగూ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేది, కుటుంబ సభ్యులకు చెప్పేవాళ్ళమ్మ ఇట్లా తాగాడు, బైక్ డ్రైవ్ చేశాడు, మరణించాడు అని చెప్పి వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు, అంతవరకు ఉండేది. కానీ వీళ్ళందరూ గోలగోల రచ్చరచ్చ చేయడం వల్ల ఇప్పుడు ప్రపంచం మొత్తానికి తెలిసినట్టు అయ్యింది. మరి తాగమని చెప్తూ ఉన్నాడా ఆయన? నాకు తెలియదు. ఆయన ఏం చెప్తున్నాడు, ఏం బోధిస్తున్నాడు ఏంటనేది నాకు తెలియదు. ఆయన ఆయన పేరు కూడా నేను ఫస్ట్ టైం వినడం, మొన్న ఈ యాక్సిడెంట్ కేసు అయినప్పుడే వినడం, అంతకుముందు నేను ఎప్పుడూ వినలేదు. మరి ఆయన ఏం బోధిస్తాడు ఏంటనేది కూడా మనకు తెలియదు. మరి ఇదే గనక తాగి డ్రైవ్ చేయండి, తాగి డ్రైవ్ చేసినా తప్పులేదు, తాగినా తప్పులేదు, ఇటువంటివి బోధనలు ఏమన్నా చేస్తే మాత్రం అది మాత్రం కొంచెం ఆలోచించాల్సిన విషయం. అలాంటివి చేసి ఉండడు అనే నేను అనుకుంటూ ఉన్నాను. బట్ ఒక పాస్టర్ వృత్తి ఒక మరి పవిత్రమైన వృత్తి అని చెప్పుకునే వృత్తిలో ఉన్నాడు కదా, మరి తాగి డ్రైవ్ చేయడం ఏంటి? పది మందికి ఆదర్శంగా ఉండాలి కదా. ఇప్పుడు ఈ ప్రశ్న చాలామంది మెదళ్లలోకి వచ్చేస్తుంది. అదే విషయం. ధన్యవాదాలు.